Hi friends, this is Apaji Akiri. Welcome back to Telugu Icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న DSC ఆస్పిరెంట్స్కి ఒక గుడ్ న్యూస్. ఒక రెండు మూడు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో DSC నోటిఫికేషన్ రానుంది అనే అప్డేట్ మనకు వచ్చింది. ఇది మన పీడిఎఫ్ ఎమ్మెల్సీ కె లక్ష్మణరావు గారు ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ బొత్స సత్యనారాయణ గారిని కలవడం జరిగింది వారి ఆఫీసులో. అయితే వారు కలిసిన తర్వాత బొత్స గారు పీడిఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారితో ఏం చెప్పారంటే, ఈరోజు డిఎస్సి డిఎస్సిపై విద్యాశాఖతో చర్చలు జరపనున్నాం, ఒక సమావేశం ఉంది. సో దానిలో ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం. రెండు మూడు రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC నోటిఫికేషన్ని విడుదల చేయబోతున్నాం అన్నట్టు బొత్స గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని పీడిఎఫ్ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు గారు తెలియజేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, కాబట్టి DSC ఆస్పిరెంట్స్కి ఈ నెలాఖరు లోపునే DSC నోటిఫికేషన్ చూస్తారు. ఎందుకంటే రెండు మూడు రోజుల్లో డిఎస్సిపై డిఎస్సిపై ఒక షెడ్యూల్ అనేది రిలీజ్ కాబోతుంది. ఆ షెడ్యూల్ ప్రకారము ఎన్ని పోస్టులు డిఎస్సిలో భర్తీ చేయబోతున్నారు, DSC నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల కాబోతుంది, ఆన్లైన్ అప్లై ఎప్పుడు ప్రారంభం కాబోతుంది, ఎగ్జామ్ అనేది ఎప్పుడు నిర్వహించబోతున్నారనే వివరాలన్నీ కూడా ఆ షెడ్యూల్లో పొందుపరచున్నారు. అదేవిధంగా డిఎస్సిలో టెట్ కమ్ టీఆర్టీ ఉంటుందా, ముందు టెట్ నిర్వహించిన తర్వాత DSC నిర్వహిస్తారనేది మనకి ప్రస్తుతానికి సందిగ్ధం. కానీ ప్రస్తుత పరిస్థితులు చూసినట్లయితే టెట్ కమ్ టీఆర్టీకే ప్రభుత్వం మొగ్గు చూపిస్తున్నట్లు మనకి అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఎలక్షన్ దగ్గర పడుతూ ఉన్నాయి. ఇప్పుడు టెట్ పెట్టినట్లయితే DSC నిర్వహణ అసాధ్యం. అలాగని టెట్ కమ్ టీఆర్టీ పెట్టాలంటే దానిలో కూడా కొన్ని అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి ఉంటుంది. సో వాటన్నింటినీ అధిగమించి డిఎస్సిని నిర్వహించడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తూ ఉంది. మరి ఏ విధంగా ప్రభుత్వం డిఎస్సిని నిర్వహించనుంది, ఎగ్జామ్ అనేది ఎలక్షన్ ముందు నిర్వహిస్తారా, ఆఫ్టర్ ఎలక్షన్ ఎలక్షన్ తర్వాత నిర్వహిస్తారా అనేది మనం వేచి చూడాలి. మరి ఒక రెండు మూడు రోజుల్లోనే DSC మీద మెగా DSC నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఆంధ్రప్రదేశ్లో కనబడుతూ ఉంది. సో ఫ్రెండ్స్, కాబట్టి DSC ఆస్పిరెంట్స్ అందరికీ కూడా all the best. Dear friends, మీ అందరూ కూడా జాగ్రత్తగా ప్రిపేర్ కండి. ఎందుకంటే నోటిఫికేషన్ అనేది రానుంది. నోటిఫికేషన్ వచ్చినట్టయితే మీకు షెడ్యూల్ ప్రకారము ఎగ్జామ్ నిర్వహించే అవకాశం కూడా ఉంది. సో ఎలక్షన్ ముందు ఎగ్జామ్ పెట్టినట్లయితే మీకు టైం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో కాబట్టి మీరు ఎగ్జామ్ అనేది టూ మంత్స్లోనే ఉంటుంది అనే ఉద్దేశంతో మీరు మీ ప్రిపరేషన్ కొనసాగించండి. పోస్టులు చూసినట్లయితే కొంతమంది ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉంటాయంటున్నారు, కొంతమంది అసిస్టెంట్ పోస్టులు ఎక్కువగా ఉంటాయని అంటున్నారు. మరి నోటిఫికేషన్ వచ్చే వరకు ఎవరికీ కూడా ఏ విధమైన క్లారిటీ అనేది లేదు. పోస్టులు అనేవి ఎస్జిటి వారికి, స్కూల్ అసిస్టెంట్ వారికి అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా నోటిఫికేషన్ తయారై ఉంటుందనేది కూడా సమాచారం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాటికి రిటైర్మెంట్స్ని దృష్టిలో పెట్టుకుని నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. పదహారు వేల పోస్టులతో మెగా DSC వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. Okay friends, thank you, bye.